ఫ్రెండ్స్, ఈరోజు అయితే కబోర్డ్స్ పెయింటింగ్ కాడికి వచ్చేసింది. ఇంట్లో ఆల్మోస్ట్ అయిపోయింది కబోర్డ్స్. పైన సజ్జల పైన చేయడం ఒకటి మిగిలింది అనమాట. తర్వాత పాలిష్ చేయాల్సిన డోర్స్ మిగిలినాయి. అందుకోసం అని ఏం చేస్తున్నా అంటే కబోర్డ్స్లో ఉంటున్న బట్టలు, సరుకులు అన్నీ తీసేసి అయితే మూటలు కట్టేస్తున్నా. తీసుడు చాలా ఈజీ, 10-15 నిమిషాలు అయిపోతుంది. కానీ మళ్ళీ వాటిని దేని జాగలు దాన్ని సర్దుతాం చూడండి, అప్పుడు ఉంటుంది. వీటన్నిటిని నేను ఎట్లా ప్యాక్ చేశానో చూపిస్తా. ఇంకా బుక్స్ కింద సెల్ఫ్లో కొన్ని ఉన్నాయి. ఇంకా మా బెడ్రూమ్లో చాలా ఉంటాయి. దీంట్లో ఐరన్ చేయాల్సిన బట్టలు, సరుకులు, బుక్స్ అవి మాత్రమే ఉంటాయి అనమాట. స్టోర్ రూమ్ లాగా మనకి అవసరం లేనివన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇంకా మన రూమ్లో చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసి చాలా ఈజీ. మళ్ళీ సర్దరాలంటేనే భయం వేస్తుంది. ఇప్పుడైతే బిఫోర్ లంచ్ ఈ రూమ్లో అన్ని సర్దేస్తాను, ఆఫ్టర్ లంచ్ ఆ రూమ్లో సర్దేస్తాను. చెప్పాను వాళ్ళకైతే మూడింటికి పెయింట్ వేయండి అమ్మా అని చెప్పా, సరే అని చెప్పింది. వీటన్నింటిని ఎట్లా సర్దుకున్నానో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ రూమ్లలో ఉన్నటువంటివి అన్నీ అయితే తీసేసాను. ఇంకా ఇక్కడ అఖిల్వి బుక్స్ ఉన్నాయి, ఇక్కడ కొన్ని థింగ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ తీయాలి. వాటన్నింటిని నేనైతే ఇదిగోండి సరుకులు ఎక్స్ట్రా మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న సరుకులన్నీ ఇక్కడ కబోర్డ్లో పెట్టేస్తాను అనమాట. అయితే ఇంతకుముందు కార్డ్బోర్డ్స్లో కిచెన్లో పెట్టేదాన్ని, కాక్రోచ్లు వస్తున్నాయని కార్డ్బోర్డ్లో పెట్టడం బంద్ చేసి దానికంటే ఒక సెల్ఫ్ పెట్టేసుకుని ఆ సెల్ఫ్లో వేసేసుకుంటున్నాను. ఆ సరుకులన్నీ తీసి దీంట్లో మూట కట్టేసి ముడి వేసేసాను. ఇదిగోండి ఉన్న అఖిల్ తీసుకున్న పార్టీ వేర్ కుర్తా, తర్వాత ఇంకా బట్టలు ఐరన్ చేయాల్సిన బట్టలన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను. దీంట్లో ఏమో బెడ్షీట్స్, చెద్దర్లన్నీ పెట్టేసా. ఇదిగోండి ఇక్కడ అఖిల్వి టాయ్స్ అన్నీ ఇదే కబోర్డ్లో ఉంటాయి. టాయ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసాను. ఇదిగోండి అఖిల్వి క్రాకర్స్, తర్వాత కొన్ని ఇంకా ఎక్సెస్ టాయ్స్లు అవన్నీ అట్లా పెట్టేసా. ఇవన్నీ సర్దేసి ఇక్కడ బెడ్ మీద పెట్టేసాను. రేపు ఎల్లుండి అట్లా 2-3 రోజుల తర్వాత అన్నీ సర్దుకుందాము. పెయింటింగ్ అయిపోయింది అనుకోండి, వీలుని బట్టి మెల్లమెల్ల కొంచెం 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 కొంచెంగా సర్దేసుకుందాం. ఇప్పుడైతే ఈ పని. తర్వాత ఇదిగోండి ఇవన్నీ పెయింట్ వేసేటప్పుడు కలర్ పడకుండా వాడేటువంటి పాత బెడ్షీట్స్, వాష్ చేసినటువంటి డోర్ మ్యాట్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదిగోండి అఖిల్ టాయ్స్ అన్ని సంచి. ఇదిగోండి అవైతే ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయో చూడండి. ఇక్కడ పెట్టిన సామాన్లు ఇదిగోండి. మరి ఇది మా చిన్నోడిది ఉయ్యాలన్నమాట. ఈ ఉయ్యాలను కూడా మేక్ ఓవర్ చేసేసి ఏదో ఒక విధంగా వాడదామనేసి, నాకు ఎందుకు మా చిన్నోడికి వాడిన వస్తువులు ఏది కూడా నాకు పాడేయడం ఇష్టం ఉండదన్నమాట. వాటిని అంత అపురూపంగా చూసుకోవడం ఇష్టం అనమాట. ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉంది కదా, పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ మొక్కలు అయితే చాలా వరకు డల్ అయిపోయినాయి, నీళ్ళు సరిగా పోసులేదు, లిక్విడ్ పోషకాలు ఇస్తలేను. అందుకని ఇప్పుడు ఏం చేశాను అంటే పైకి వచ్చాను. వీలైనంత వరకు మొక్కల్ని ప్రూన్ చేసేసి మన ఇంట్లో ఫంక్షన్ వరకు మొక్కలు అయితే మంచిగా సెట్ చేసుకుందాం అనుకుని ఇంకొక 15 రోజులు పడుతుంది కదా, ఆ 15 రోజుల వరకు మొక్కలు మంచిగా ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలా చేసుకోవాలి. ఇక్కడ మనది మల్లె చెట్టు ఉండేది కదా, యాక్చువల్గా పెయింట్ వేసేటప్పుడు వాళ్ళు కట్ చేసేయమన్నారు, కానీ నాకు మల్లె చెట్టు కట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. మనస్ఫూర్తిగా మనము మొక్కల్ని ప్రేమగా పెంచుకున్నప్పుడు <clears throat> మొక్కల్ని కట్ చేయాలంటే చాలా బాధగా ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా తప్పదు అనుకున్నప్పుడు కట్ చేయొచ్చు. ఆప్షన్ ఉన్నప్పుడు అయితే కట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకోసమే నేను ఏం చేశాను అంటే మల్లె మొక్కకి మొత్తం కింది నుండి కూడా దానికి సపోర్ట్గా తాడు కట్టేసుకుని ఇలా పైకి కట్టేసుకున్నాను. అప్పుడు ఏంటంటే వాళ్ళు పెయింట్ వేసేటప్పుడు దాన్ని అటు ఇటు షిఫ్ట్ చేసుకుంటూ పెయింట్ అయితే వేశారు, నీట్గా వచ్చింది చూడండి. ఇదేమో దొడ్డు మల్లె చెట్టు, ఇదేమో <clears throat> విరజాజి అనమాట. తర్వాత మధ్యలో అక్కడక్కడ క్లబ్ అయిపోయినాయి కొన్ని కొన్ని కొమ్మలు. ఇక్కడ మనకి బాదాం మొక్క ఉండేది కదా, చాలా పెద్దగా అక్కడి వరకు వెళ్ళిపోయేది. మొన్న 2 టైమ్స్ క్రూన్ చేసాము. తర్వాత ఇంకేమైందంటే ఇంకా క్రూన్ చేసినా కానీ మొక్క మొత్తం అంతా అటే వాలిపోతుంది అనమాట. బాగా హెవీగా గాలి వచ్చింది అనుకోండి, అక్కడ అందరు కార్లు పెడతారు, బైక్స్ పెడతారు. ఒకవేళ వాటిపైన పడింది అనుకోండి వెహికల్స్ డ్యామేజ్ అయిపోతాయి, మనుషుల పైన పడితే మనుషులు కూడా డ్యామేజ్ అవుతారు, ఎందుకు రిస్క్ అనేసి ఇంకా మొక్కనైతే నిన్న తీసేసాము. తీసే ముందు చాలా బాధ అనిపించింది. ఆ మొక్క ఎంత మంచి చల్లటి గాలిని ఇచ్చేది. ప్రతి పండక్కి మనకి ఆకులు కావాలంటే మంచి వాటిలోనే బాదం ఆకుల్లో భోజనాలు చేసేవాళ్ళము. బతుకమ్మ పండక్కి మంచిగా ఇస్తారు కుట్టుకునే వాళ్ళము. ఇదిగోండి అది కట్ చేసేసి ఇంకా అక్కడైతే వేసేసాము. ఇదిగోండి మన చుట్టుపక్కల మొత్తం అన్ని మొక్కలు ఉంటాయి అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది. వీళ్ళు కూడా పెయింట్ వేసేటప్పుడు మొక్కలు అయితే క్రూన్ చేశారు. ఇక్కడ వీళ్ళకి క్రీపర్ ఉండేది, ఆ క్రీపర్ కూడా వాళ్ళు కట్ చేసేసారు. ఇంకేంటంటే కొంతవరకు మనము తప్పదు అనుకునేది కట్ చేయాలి, వీలైనంత వరకు సేవ్ చేసుకుంటూ మొక్కలు అయితే పెయింటింగ్ వేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు పెయింటింగ్ చేస్తూ ఇవాళ లంచ్ టైం అయిందనమాట. లంచ్ కోసం అయితే వచ్చేసారు. ఇదిగోండి మొక్కలు అయితే మనము అవసరమైనంత వరకు ముంచుకొని మిగిలిన కట్ చేసి ఇదిగోండి పుల్లటి మజ్జిగ అయితే తీసుకొచ్చాను. మజ్జిగ స్ప్రే చేసుకున్నాము. మొక్కలకి ఏంటంటే చాలా పేస్ట్ వచ్చిందనమాట. ఆకులు చూపిస్తే చూడండి, నిన్న ఉంచేసి చాలా కొమ్మలు కట్ చేశాను. ఇదిగోండి ఆకులు వెనకాల ఇలా వచ్చినాయి అనమాట. అందుకని నేను ఒక 2-3 మొక్కలే కట్ చేసా. ఇంకా మళ్ళీ ఇప్పుడు <clears throat> వచ్చానమాట. ఇంకొన్ని దొండ మొక్కలు కూడా మనకి క్రూన్ చేసి లిక్విడ్ పోషకాలు ఇస్తూనే వస్తాయి. మనం పెద్ద కుండీలోకి మార్చుకున్నాం కదా, కుండీలోకి మార్చుకున్నంత మాత్రం మొక్కకి పూత కాత ఎక్కువ రాదు. మనము దాన్ని కేర్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పిల్లల్ని మనము కనగానే సరిపోదు కదా, వాళ్ళకి మంచి స్కూల్ని ఇవ్వగానే సరిపోదు కదా, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి కదా. మొక్కలు కూడా అంతే. ఇదిగోండి మన దోసకాయలు అయితే బాగా ఇష్టంగా పైకి వచ్చేసారు. వాటిని బాస్కెట్లో ఉంచి ఉంచి బోర్ వస్తుంది కదా, ఇంకా నేను పైకి వచ్చాను. పైన పెయింటింగ్ కూడా పక్కనే నడుస్తుంది అనేసి ఇక్కడ పెట్టేసాను. పాపం ఎండ కొడుతుందేమో అనుకున్నా, ఇక్కడ సైడ్ వచ్చేసి నీడగా ఉన్నాయి. కిందికి వచ్చేటప్పుడు కొన్ని సీడ్స్ అవి ఇవి తీసుకొచ్చా, ఆకులు ఇట్లా కట్ చేసినవి తింటున్నాయి అన్నమాట. ఇదిగోండి ఆకులన్నీ కట్ చేసుకుంటేనే ఈ యొక్క వంగ మొక్కనైతే రికవరీ అవుతాయి, లేకపోతే అస్సలు రికవరీ అవ్వదు.
అందుకే ఇదైతే బాగా ఉంది. ఇది 2 in 1గా యూజ్ అవుతుంది మనకు. అటు కటింగ్ ప్లేయర్గా యూజ్ అవుతుంది, తర్వాత మొక్కలు కట్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. 2 in 1గా యూజ్ అవుతుంది మా హస్బెండ్కి. ఇట్లా నాకు ఏమైనా అవసరం ఐటమ్స్ కనిపించాయి అనుకోని నేనేం అడగను, పాపం అడగక ముందే తీసుకొస్తారనమాట. నేనైతే మొక్కలకు సంబంధించినవంటే ఇష్టపడతాను కాబట్టి తనకి నాకు మొక్కలకు సంబంధించిన ఏమైనా టూల్స్ కనిపించాయి అనుకోండి బయట, నేను అడగకుండా తీసుకొస్తాను. నేను ఎలాగో బయటకి ఎక్కడికి వెళ్ళాను కదా, సరే ఇవైతే దీనికి అవసరం వస్తాయిలే అని తీసుకొస్తాను. నాకు పట్టు చీరలు నగలు కొనిచ్చిన వాటికంటే కూడా ఇలా నాకు మొక్కలకు సంబంధించినవి ఏమైనా తీసుకొస్తే చూడండి, ఆ యొక్క తృప్తి సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. పట్టు చీర మొన్న 10,000 15,000 పెట్టి కొనుక్కున్నాం. అదేంటి మా అంటే ఫంక్షన్ కట్టుకుంటుండొచ్చు, ఇంకా 2-3 సార్లు కట్టుకుంటుండొచ్చు. కానీ మొక్క ఉందనుకోండి, అది ఉన్నన్ని రోజులు మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. పువ్వు కాయ వచ్చింది రాలేదు సంబంధం లేదు, అది మంచిగా కొత్త చిగుర్లు వస్తాయి చూడండి, అప్పుడు ఇచ్చే తృప్తి సూపర్గా ఉంటుంది కదా. ఇది ఒక్క మొక్క దానిమ్మ ఇంకా పూత రాలేదు, అందుకని మొత్తం అంతా కట్ చేస్తున్నాను. కట్ చేసి లిక్విడ్ పోషకాలు ఇద్దాము. ఇంక ఈసారి రాలేదనుకోండి నెక్స్ట్ ఇయర్ అయితే ఈ మొక్కను తీసేద్దాం. అన్ని మొక్కలతో పాటు ఇది కొన్నాము, ఇది ఒకటి వస్తలేదు. అక్కడ మనకు 3-4 ఉన్నాయి, అన్నీ వస్తున్నాయి కాయలు, ఇది ఒకటి వస్తలేదు. అందుకనే వీలైనంత వరకు మంచిగా క్రూన్ చేసేసుకుందాం. క్రూన్ చేసి మన పెయింటింగ్ అయిపోయే లోపల మన మొక్కలను కూడా రీపోటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా వరకు ఈ యొక్క పెయింట్ బకెట్స్ అన్నీ బ్రేక్ అయినాయి అనమాట. వాటి ప్లేస్లో ఇక్కడ మనకు ఈ యొక్క 100 రూపీ టబ్స్ వస్తాయి కదా, దాంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. అవి మనకి సైజ్ పెరుగుతుంది. అది 100 రూపీస్. ఆ పెద్ద పెట్టుకున్నాం అనుకోండి, పండ్ల మొక్కలకైనా కూరగాయల మొక్కలకైనా బాగుంటాయి అనమాట. దిగుబడి ఎక్కువగా ఉంటుంది కుండీ సైజు పెరిగితే. అంతే, అంతకుమించి ఏం లేదు. మట్టి తగ్గించుకోవాలి మన మిద్దె తోట పైన కాబట్టి గార్డెనింగ్ మట్టి తగ్గించుకొని కోకోపీట్ కానీ, ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తాం కదా, ఇవన్నీ ఆకులు పాడేయకుండా దాంట్లో వేసుకున్నాం అనుకుంటే డికంపోజ్ అయిపోతాయి. ఇలా ఒక 2 రోజులు ఇలా వదిలేస్తాను, ఎండిపోతాయి ఆకులు. ఆకుల నుండి కొమ్మల నుండి ఆకులు సపరేట్ అయిపోతాయి. అప్పుడు ఆకులు తీసేసి కుండీలలో వేసుకో. ఇంకొక ఇంత ముద్దుగా అనిపిస్తాయి అసలు. ఇది కూడా దొండ మొక్క కూడా మంచిగా కాయలు వస్తున్నాయి. మనకి ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, కట్ చేస్తే ఇంకా మంచిగా గ్రోత్ వస్తుంది. దొండకాయలు కూడా మంచిగా వస్తున్నాయి. ఆకు ఇగోండి, ఇది ఎలా అంటే మనకి ఊడిపోయింది.